నూతనంగా నెల్లూరు జిల్లాలో శారదా హాస్పిటల్ ప్రారంభోత్సవం. మినీ బైపాస్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వెనుక సరికొత్త అయినటువంటి పరికరాలతో అద్భుతమైన వైద్యాన్ని అందించడానికి డాక్టర్ శారద ప్రత్యేకంగా తెలిపారు. ఎన్నో సంవత్సరాలు చిన్నపిల్లలకు అత్యాధునిక వైద్యాన్ని అందించి స్వయంగా నూతనంగా హాస్పిటల్ని ప్రారంభించినందుకు నెల్లూరు జిల్లా డిఎంఓ అండ్ హెచ్ఓ అధికారులు అభినందనలు తెలిపారు. హాస్పిటల్లో అందరూ ఆదరించాలని హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ శారద మాట్లాడుతూ ట్రీట్మెంట్ తీసుకున్న వారికి యాభై శాతం తగ్గించబడుతుందని తెలిపారు.
నేను డాక్టర్ సుప్రజాని, గైనకాలజిస్ట్ని. నెల్లూరు మా నేటివ్ ప్లేసు. ఇక్కడ నేను గత ఇరవై సంవత్సరాల నుంచి గైనకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆ, పొగతోటలో ఉన్- కొద్దిగా స్టాప్ చేయరా? నేను డాక్టర్ సుప్రజాని, గైనకాలజిస్ట్ని. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి గైనిక్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంతకుముందు పొగతోటలో ఎస్ టూ ఆపోజిట్లో ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ శ్రీహరి నగర్ మినీ బైపాస్ రోడ్ టీటీపీ TDP office పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చాము. ఆ, మా ప్రత్యేకతలు ఏంటంటే, మేము స్టార్టింగ్ నుంచి కంబైన్డ్ గైనకాలజీ ప్రాక్టీస్ చేస్తున్నాము. డాక్టర్ నిరుపమ, డాక్టర్ విజయలక్ష్మి, నేను, మా సార్ వచ్చి అనస్థిటిస్ట్ డాక్టర్ గోవిందు, అందరం కలిపి zero percent mortality, either neonatal mortality and maternal mortality అని చేయడమే మా ధ్యేయము. ఇంతవరకు మా దగ్గర ఎటువంటి పరిస్థితుల్లో ఏం కాలేదు. అందులో నేను డయాబెటీస్ కూడా చేస్తున్నాను, డిప్లొమా. సో దానివల్ల గై డయాబెటిక్ సంబంధించిన జీడిఎం ప్రెగ్నెన్సీ కేసెస్ కూడా డీల్ చేసి మదరు బేబీని సేఫ్గా డెలివరీ చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మాకు కొత్తగా ఇంకొంచెం ఆ, కొత్త ఫెసిలిటీస్ ఏమంటే, మేము పెయిన్లెస్ లేబర్ చేస్తున్నాము. ఇంకోటి, నార్మల్ డెలివరీకి మేము ఇంతకుముందు ఓల్డెన్ మెథడ్స్లో లాగా పేషెంట్కి ట్రైనింగ్ ఇచ్చి స్టార్టింగ్ నుంచి తొమ్మిదో నెలలో నార్మల్ డెలివరీకి మేము ముగ్గురం కృషి చేస్తున్నాము. కృషి చేసేదానికి ప్రణాళికలకు వేసుకున్నాము, ప్లస్ కృషి కూడా చేస్తున్నాము. ఇంకోటి, డాక్టర్ గోవిందు అండ్ డాక్టర్ పెద్దిరెడ్డి కలిపి ఇక్కడ అడల్ట్ ఐసీయూ అనేది పైన ఏర్పాటు చేసుకో ఉన్నారు, టెన్ బెడెడ్. ఇది ఆ, మనకు చాలా హై ఎండ్ ఎక్విప్మెంట్ తోటే ఐసీయూ వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు. ఇంకా మేమంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీసు అంటే అలిగోహైడ్రామ్నియాసు, బేబీ గ్రోత్ తగ్గిన బేబీలను కూడా కొన్ని మెడిసిన్స్ ద్వారా పెంచి టర్మ్ బేబీలను కి డెలివరీ చేసి వీలైనంత వరకు మనం అబ్జర్వేషన్ ఇంక్యుబేటర్లో పెట్టకుండా నియోనేట్ని సేఫ్గా తల్లి బిడ్డ మా దగ్గర నుంచి హ్యాపీగా సంతోషంగా వెళ్ళాలని మేము కోరుకుంటూ, మేము ముగ్గురు వీలైనంత వరకు ప్రజలకి అందులో డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పినట్టు ట్వంటీ పర్సెంట్ రాయితీ ప్లస్ పూర్ ప్రజలకు కూడా మేము వైట్ కార్డులాగా ఇచ్చినట్టు మేము కూడా తక్కువ ఖర్చుతోటే చేస్తామని హామీ ఇస్తూ అన్నీ మేము ఈ శుభ సందర్భంలో మే జూన్లో మేము ఏ సర్జరీ అయినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ మా బిల్లులో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటామని మేము నిర్ణయించుకొని పేషెంట్స్ కూడా చెప్పున్నాము. ఈ విధంగా మా మమ్మల్ని అందరినీ నెల్లూరు ప్రజలు ఆశీర్ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ thank you.
నేను డాక్టర్ నిరుపమ, గైనకాలజిస్ట్ని. మేమంతా టీం వర్క్ లాగా కేసెస్ అన్నీ twenty four into seven cases, ఏ కేసు కూడా ఏ చిన్న ప్రాబ్లం కూడా రాకుండా మేము చూసుకొని పేషెంట్ని సాటిస్ఫై చేసి పంపించడం అనేది మెయిన్ మా ధ్యేయము. ఏ ప్రెగ్నెంట్ లేడీ కానీ లేకపోతే బేబీ కానీ మార్టాలిటీ లేకుండా జీరో పర్సెంట్ మార్టాలిటీతో పంపిస్తున్నాము మేము. ప్రతి పేషెంట్ని సాటిస్ఫై చేసి చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతూ ఉన్నాము. ఇంతవరకు మా దగ్గర అటువంటి ఇబ్బంది రాలేదు. అండ్ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ తీసుకునే దానికి మాకు ఐసీయూ సెటప్ ఉంది. At the same time advanced facilities, laparoscopy, hysteroscopy and కొత్తగా కాస్మెటిక్ గైనకాలజీ, ఫంక్షనల్ గైనకాలజీ అని కూడా మేము ఎమర్జింగ్ బ్రాంచ్ అది అది కూడా నెల్లూరులో ఇంతవరకు ఎక్కడా లేదు. అది కూడా మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఇక్కడ నెల్లూరు ప్రజలందరికీ హై రిస్క్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి అందరికీ మంచి కేర్ ఇవ్వాలి అనేసి మేము దృఢంతో ఉన్న దృఢ నిశ్చయంతో ఉన్నాము. నెల్లూరు ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాము.
మమ దేవాభిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో మమాంతరిక్షమరులోకమస్త్వమక్షం. రోచన రోచమాన శోభన శోభమానః కళ్యాణః జగతః పితురౌ వందే పార్వతీ పరమేశ్వర.